Tirumala Laddu వివాదంపై వైసీపీ నేతలు ఏపీ హైకోర్టును ఆశ్రయించనున్నారు. లడ్డు వ్యవహారంలో లంచ్ పిటిషన్ దాఖలు చేయనున్నారు. ఇక తమపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని పిటిషన్ వేయనున్నారు. కూటమి నాయకులు కావాలనే ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారని, తమ హయాంలో ఎలాంటి అక్రమాలు జరగలేదన్నారు వైసీపీ శ్రేణులు. అధికార ప్రభుత్వ నాయకులు అన్ని అవాస్తవాలు చెబుతున్నారని అన్నారు.
నేనెట్లా హిందువు అయ్యుండి వెంకటేశ్వర స్వామిని కలియుగ ప్రత్యక్ష దైవంగా భావిస్తూ పూజిస్తాను. నిజంగానే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయన కూడా చెప్తాడు కాబట్టి ఆ విధంగా ఇంత గొప్ప ఇంత పెద్ద నెపం వెంకటేశ్వర స్వామి పవిత్రను దెబ్బతీసే విధంగా, భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా స్వామివారికి సమర్పించే నైవేద్యాల్లో భక్తులకి ఇచ్చే ప్ర లడ్డుల్లో ఆ మాట అంటానికే ఒళ్ళు గగుర్పాటు కలుగుతుంది. జంతువుల కొవ్వు వాడుతున్నామని మాట్లాడటం చూసిన తర్వాత నేను అప్పుడే చెప్పాను, ఇంతకన్నా ఇంతకన్నా నీచమైన ఘోరమైన కార్యక్రమం ఇంకోటి ఉండదు. నేను వెంకటేశ్వర స్వామిని నమ్ముతున్నాను.